నమస్కారం అన్న, మీ పేరు?
రాములు.
రాములు. ఏ ఊరన్నా?
చెనుగోనపల్లి.
చెనుగోనపల్లి. మండలం ఏదన్నా?
గద్వాల మండలం.
గద్వాల మండలం. జిల్లానా?
జిల్లా కూడా గద్వాల, జోగులాంబ జిల్లా.
గద్వాల జోగులాంబ జిల్లా. ఇక్కడ మీరు ఏం రకం మందు యూజ్ చేసినారన్న వర్షానికి?
వర్షానికి ఈ మందు చల్లినాకనే చేను ఇలా వచ్చింది.
ఆ మందు చల్లినాక బాగా వచ్చింది. నిర్మల్ సీడ్స్ వారి రైజమైక వాడినారు. ఎన్ని ఎకరాలకు వాడినారన్న మీరు?
నేను 7 ఎకరాల వాడినా.
7 ఎకరాలకు వాడినారు. ఎన్ని రోజులు అయింది మీరు చల్లి?
చల్లి 15 రోజులు అవుతుంది.
15 రోజులు అవుతుంది. మీకు వాడకముందు ఎట్లా ఉన్నాను ఇది?
వాడకముందు అసలు ఏం లేకుండా సన్న వేసినాకనే బాగా గంట కట్టింది.
వేసినాక బాగా గంట కట్టింది. ప్రతి ఒక్క రైతు కూడా ఈ మందు వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు, బాగుంటుంది ఇది.
బాగుంటుంది. మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
నా ఫోన్ నెంబర్ 995140 72575.
ఒకసారి పిలకలు ఒక మొక్క వేరికి చూపెట్టను, ఎట్లా వచ్చిందో పిలకలు మీకు. మీకు ఏర్లు కానీ కొత్త ఏర్లు కానీ ఒకసారి ఏర్లు కడిగి చూపెట్టు.
ఏర్లు అయితే
బాగా వచ్చినాయి. ఒకసారి పిలకలు ఎంచు రాముడు ఎన్ని వచ్చినావు?
4, 7, 6, 12, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 25, 26, 27, 28, 30 ఉన్నాయి.
30 పిలకలు ఉన్నాయి. అంటే మీరు వాడకముందు ఎట్లా ఉండే చేను?
వాడకముందు ఏం అడుగునా కూడా ఏం మందు వేసాను. ఫస్ట్ స్టార్టింగ్ ఇది చల్లాను.
స్టార్టింగ్ ఇది చల్లినారు మీరు. ఇది నాటేసి ఎన్ని రోజులు అయింది?
నాటేసి నెల అవుతుంది.
నెలకై మీకు 30 పిలకలు వచ్చింది. ఈ మందు వాడుకోవడం వల్ల మీకు ఎట్లా ఉంది రిజల్ట్?
రిజల్ట్ బాగానే దొరికింది. మేలే, ఇది ఇట్లా అనుకుంటే బాగానే ఉంది. ఇందులో
ప్రతి ఒక్క రైతు ధైర్యంగా
ధైర్యంగా చల్లుకోవచ్చు.
చల్లుకోవచ్చు. నువ్వు నీ తోటి రైతులకు చెప్పగలుగుతాను?
ఒక ఇటు ఇల్లు ఉన్న వాళ్ళు అందరు చెప్పినాను, అందరు అడిగినారు కూడా, ఏది వేసినావు ఏం వేసినావు అని వాడినారు. తీసుకోపోయిండ్రు కూడా ఇవి తీసుకో.
నిర్మల్ సీడ్స్ వారి రైజమైక చల్లినానని చెప్పినావు. 7 ఎకరాలకు వాడినారు మీరు. ఓకే, thank you Ramanna గారు.